Hi guys, welcome back to our channel Priya Chandu. Baby పొటాటోస్ని మీరు ఎంతమంది తిన్నారు కామెంట్ చేసేయండి. మేమైతే బేబీ పొటాటోస్తోనైతే ఫ్రై చేస్తున్నామండి. ఇంకా దానికోసం అయితే ధనియాలు, ఎండుమిర్చి కలిపి వేపుకోవాలండి. అవి కొంచెం దోరగా వేగాక దాన్ని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని బరకగా మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ ధనియాలు వేపుకున్నాం కదా, అవి ఫస్ట్ వేసుకొని మిక్సీ చేసుకున్నాక ఎండుమిర్చి అయితే వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇంకా ధనియాలు, ఎండుమిర్చి మిక్సీ పల్స్ ఇచ్చుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇప్పుడైతే బేబీ పొటాటోస్ని అయితే ఉడకబెట్టుకుందామండి. దానికైతే వాటర్ తీసుకొని దాంట్లో అయితే ఈ పొటాటోస్ అన్నీ వేసుకోవాలండి. ఇవి ఉడికేటప్పుడే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. మీకు వీలైతే కుక్కర్లోనైనా పెట్టేసుకోండి. నేనైతే నార్మల్గా ఉడికిచ్చానండి. ఇంకా ఈ విధంగా ఉడికిపోతున్నప్పుడే మనం చాకు పెట్టి గుచ్చితే దిగుతుంటే ఇంకా ఉడికిపోయినట్లేనండి. ఇంకా ఈ విధంగా అయితే నేను ఉడకపెట్టేసుకున్నాను. వీటికైతే తొక్కలు అయితే తీసేసుకున్నానండి. ఈ విధంగా తొక్కలు అయితే నీట్గా వచ్చేస్తాయి అన్నమాట బాగా ఉడికితే. ఇంకా కళాయిలోని నూనె తీసుకొని కొంచెం అంటే వేపుకోవడానికి సరిపడగా ఆయిల్ తీసుకొని వీటిని అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోని వచ్చేంత వరకు వేపుకోవాలండి. చూసారా ఎంత చక్కగా అయితే వేగిపోయా. ఇంకా ఇదైతే ఒక ప్లేట్లోకి అయితే వీటిని అన్నిటిని తీసుకుంటున్నాను. అదే కళాయిలోని ఆయిల్ వేసుకొని దాంట్లోకి అయితే జీలకర్ర అయితే వేసుకోవాలండి. ఇంకా జీలకర్ర చిట్టుపట్లు ఆడుతున్నప్పుడు వెల్లుల్లిపాయలు అయితే ముందుగా కోసి పెట్టుకున్నాను, అవైతే యాడ్ చేసుకుంటున్నాను. ఆ వెల్లుల్లిపాయలు కూడా ఈ జీలకర్రతో పాటు వేగాలన్నమాట. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా దోరగా వేపుకుంటున్నానండి. దోరగా వేగాలన్నమాట. వెల్లుల్లిపాయలు అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది వేగుతున్నప్పుడు అయితే. ఇంకా దాంట్లోకి అయితే మనం కరివేపాకు ఫ్రెష్ తీసుకుంటున్నాము. ఇంకా కరివేపాకు వేసుకొని వేపుకోవాలండి. అది కొంచెం వేగుతుంది అన్న టైంలోని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, మొత్తం చిల్లీ మొత్తం అన్నీ కలిపి వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోవాలి. ఇంకా దాంట్లోకి అయితే మనం ముందుగా వేపి పెట్టుకున్న బేబీ పొటాటోస్ని అయితే వేసుకోవాలండి. సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. మనం ఉడకబెట్టినప్పుడు వేసుకున్నాం కదా, దానికి సరిపోయేలాగా మనం వేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ అవ్వకుండా టేస్ట్కి సరిపడగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఒక 10 మినిట్స్ వరకు అలాగా వేపుకోవాలండి. బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా దాన్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా మొత్తాన్ని అయితే ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా దాంట్లోకి అయితే కొత్తిమీరని గార్నిష్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి, బేబీ పొటాటోస్ ఫ్రై అనమాట. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి నా వీడియో కనుక చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my channel Priya Chandu vlogs. Bye friends.